యోధునిగా ఎలా స్థానం పొందాలి? రండి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నేను చాలా టాపిక్స్లో వీడియోలు చేశాను. ఆ వీడియో లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డాయి. అక్కడ నుండి మీరు ఆ వీడియోస్ని చూడవచ్చు. ఈరోజు మీకు ఒక ప్రశ్న నేను అడగలని అనుకుంటున్నాను. మీరు మీ విశ్వాసమైన యాత్రలో యుద్ధాన్ని ఎలా చేస్తున్నారు? యుద్ధాన్ని ఎలా పోరాడుతున్నారు? మీరు యుద్ధాన్ని దూరం నుండి చూస్తున్నారా? కాకపోతే యుద్ధం ఎక్కడ జరుగుతుందో అక్కడికి వెళ్ళి మీరు పోరాడుతున్నారా? ఎందుకంటే యుద్ధంని దూరం నుండి చూస్తేనండి మీరు యుద్ధాన్ని గెలుచుకోలేరు. Don't be a spectator, అంటే దూరం నుండి చూడడం కాదు. బీ ఎ పార్టిసిపేటర్, అంటే మీరు యుద్ధంలోకి వెళ్ళి మీరు యుద్ధం ఆడాలి. ఇప్పుడు ఒక ఉదాహరణ నేను మీకు చెప్తాను. ఇప్పుడు గొలాయత్ వచ్చి ఇజ్రాయెల్ని తిడుతున్నాడు. ఆ సమయంలో రాజైన సౌలు పూర్తిగా తన సైన్యంతో ఏం చేస్తున్నాడు? చూస్తున్నాడు అంతే, కానీ యుద్ధానికి వెళ్ళటం లేదు. యుద్ధానికి ఎవరు వెళ్ళారు? దావీదు వెళ్ళాడు. ఇప్పుడు మనం ఎవరు అంటే మనం తెలుసుకోవాలి ఏంటంటే, మనం మత్తయి సువార్త 5:14లో ఒక మాట రాసి ఉంటుంది. మాథ్యూ 5:14లో you are the light of the world, అంటే నువ్వు ఈ లోకానికి వెలుగై ఉన్నావు అని అన్నది. A city that is set on a hill, అంటే ఏ పట్టణం అయితే కొండపైన ఉన్నదో ఆ పట్టణాన్ని మనం దాయలేమంట. ఆ పట్టణాన్ని అందరూ చూస్తారు. అలాగే మన వెలుతురంట అందరూ చూడాలంట. మనలో నుండి వచ్చిన క్రీస్తు ఒక వెలుతురు అందరూ కూడా అనుభవించాలని బైబిల్ చెప్తుంది. ఈ లోకంలో చాలా అంధకారం ఉంది. ఈ అంధకారం పోవాలంటే మనలో నుండి వచ్చిన క్రీస్తు వెలుతురు ద్వారా ఈ అంధకారం పోతుంది. ఇప్పుడు బైబిల్లోని ఇంగ్లీష్లో మనం చూసినట్టయితే మనల్ని వారియర్స్ అంటారు. అంటే మనం అందరూ కూడా యుద్ధ వీరులు అన్నమాట. యుద్ధ వీరులు అని పిలువబడిన మనం యుద్ధంని దూరం నుండి చూడడానికి కాదు, కానీ యుద్ధంలోకి వెళ్ళి ఆ పోరాడాలి. దాని కొరకు దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. ఈ విషయం కొరకు ఇంకా లోతుకు తెలుసుకోవాలంటే నేను ఈ విషయం కొరకు ఒక పుస్తకం రాశాను. ఆ పుస్తకం అమెజాన్లోని గూగుల్లో కూడా మీరు చదవచ్చు. ఆ పుస్తకం ఒక లింక్ కింద డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వబడ్డది. అక్కడ నుండి కూడా మీరు ఆ పుస్తకాన్ని పొందుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆత్మీయ యుద్ధం అనేది ఎవరు కూడా తప్పించుకోలేరు. అమ్మో నాకెందుకండి ఈ యుద్ధం, నేను ఈ యుద్ధం నాకు అనవసరం లేదు, నేను అలాగా శాంతికి వెళ్ళిపోతానంటే, I'm sorry to tell you, Bible says that you cannot escape this warfare. ఒక క్రైస్తవులుగా, ఒక దేవుడు బిడ్డగా, ఒక విశ్వాసిగా మనం ఎప్పుడూ కూడా ఈ ఒక ఆత్మీయ యుద్ధం నుండి మనం పారిపోలేం. ఎందుకంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:12లో ఏం రాయబడి ఉందంటే, for our struggle is not against flesh and blood, మాంసంతో కాదు, రక్తంతో కాదు, but against the rulers, against the authorities, against the powers of this dark world and against the spiritual forces of evil in the heavenly realms. అంటే మన పోరాటం ఎవరితో? అంధకార శక్తులతో.
అది చాలా క్లియర్గా రాయబడి ఉంది వాక్యంలో. మనం తప్పించుకోవాలన్నా కూడా తప్పించుకోలేము. ఎందుకంటే మనం వెళ్ళిపోదామన్నా కూడా అవి మనల్ని విడిచిపెట్టవు. మన పోరాటం ఈ అంధకార శక్తులతో ఎల్లప్పుడూ ఉంటుంది. ఇంకో విషయం నేను మీకు చెప్పాలనుకుంటున్నాను పొజిషనింగ్ కొరకు. పొజిషనింగ్ అని అంటే దాని అర్థం ఏంటంటే మనల్ని మనల్ని సిద్ధపరచుకోవడం. ఇప్పుడు పొజిషనింగ్ అన్నా సిద్ధపరచుకోవడం అనేది అది విశ్వాసంతో నిలబడడం కాదు. విశ్వాసంతో నిలబడడం అనేది అది ఒకెత్తు అయితే, రెండోది మనం ఏంటంటే మనం శత్రువు ఒక పరిధిలోకి వెళ్ళి శత్రువుని ఛాలెంజ్ చేయడం, అది ఇంకొక లెవెల్ అనమాట వార్ఫేర్లో. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దేవుడు ఎన్నో ఆశీర్వాదాలు మనకిచ్చాడు. ఆ ఆశీర్వాదాలు మన జీవితంలో ఎందుకు లేవు? ఎందుకంటే మన ఆశీర్వాదాలను ఒకడు దొంగలించాడు. బైబిల్ ఏం చెప్తుంది? సాతానుడు ఒక దొంగని. మన ఆశీర్వాదాలు వాడన్ని దొంగతనం చేసి ఉంచుకున్నాడు వాడు. అందుగురించే మనం అపవాద పరిధిలోకి వెళ్ళి మన ఆశీర్వాదాలు మనం తెచ్చుకోవాలి. దానే పొజిషనింగ్ అంటారు, స్పిరిచువల్ పొజిషనింగ్ అంటారు అనమాట. ఇప్పుడు ట్రూ స్పిరిచువల్ పొజిషనింగ్ అనేది ఎలా వస్తుందనంటే, ఇప్పుడు మనం ఒక ఉదాహరణ తీసుకుందాం. దావీద్ తర్వాత గొలాయత్ ఒక ఉదాహరణ తీసుకుందాం. గొలాయత్ దావీద్ దగ్గరికి రాలేదు, దావీదే గొలాయత్ దగ్గరికి వెళ్ళాడు. గొలాయత్ పరిధికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి మొదట శాముయేలు 17వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. మనం చూసినట్టయితే దావీదు ఏమంటున్నాడు గొలాయత్ కంటే, this day the Lord will hand you over to me. ఈ రోజు నా దేవుడైన యెహోవా నిన్ను నా చేతికి అప్పుచెప్పుతాడు అని అంటుంది. And I will strike you down, నేను నిన్ను ధ్వంసం చేస్తాను. And cut off your head, ఇంకా నేను నీ తలకాయని కోస్తానంట. ఇక్కడ ఒక విషయం మనం తెలుసుకోవాలి. గొలాయత్ అనేది తన పేరు కాదండి. మనం అనుకుంటాం గొలాయత్ అంటే తన పేరు అని, కాదు. పాలస్తీన్లోని గొలాయత్ అని వాడు అన్నటువంటి పేరు ఉండదు. ఎందుకంటే పాలస్తీన్ భాషలో గొలాయత్ అంటే గలాయత్ అంటే గాలా, గాలా అంటే మెడ అనమాట. అంటే ఎవరైతే ఏ వ్యక్తి అయితే తన శత్రువులు మెడల్ని కోసి తన ఒక మాలగా వేసుకుంటాడో తన్ని గలాయత్ అంటాడు. అందుగురించి దాన్ని తను ఒక ఛాంపియన్ అని అనబడతాడు, గలాయత్ the champion. అయితే గలాయత్ అనేది తన పేరు కాదు, తన పేరు ఎవరికీ తెలీదు. ఏ తల్లి కొన తన కుమారుడి పేరు గలాయత్ అని పెట్టదు. సో అటువంటి వాడికి దావీదెల్లి ఏంటంటున్నాడు? దావీదెల్లి తన పరిధిలోకి వెళ్ళి తను వెళ్ళి తనకి ఛాలెంజ్ చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. వార్ఫేర్లో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మన బలం. మన బలం అనేది మన సొంతగా వచ్చిన బలం కాదు, మన దేవుడి నుండి పొందుకున్న బలం. అది చాలా ఇంపార్టెంట్. రెండో ఉదాహరణ మనం చూసినట్టయితే మోషే పొజిషనింగ్ కొరకు మనం చూస్తాం. మోషే ఎప్పుడైతే దేవుడు వెళ్ళి ఐగుప్తు దేశం నుండి ఆ ఇజ్రాయెల్ బానిసత్వం నుండి తెమ్మని చెప్పాడో, మోషే వెళ్ళి ఎవరి దగ్గరికి నిలబడ్డాడు? ఆ రాజున ఫిరోన్ దగ్గర నిలబడ్డాడు. ఆ రాజు ఫారో దగ్గర, ఆ ఫారో అనే రాజు చాలా పెద్ద రాజు, తన సైన్యం ఉన్నది, అందరూ ఉన్నారు. తన సామ్రాజ్యంలో తన ముందు వెళ్ళి మోషే నిలబడ్డాడు. ఎవరి బలం ద్వారా? దేవుడి బలం ద్వారా. వెళ్ళి తనకి ఏమంటాడంటే నిర్గమకాండం 4:22లో మనం చూసినట్టయితే, thus saith the Lord, చూడు ఫారో, దేవుడు ఇలాగంటున్నాడు, Israel is my son, my first born. Israel నా బిడ్డ, నా మొట్టమొదటి పుట్టిన బిడ్డ. So I say to you, అందుకే నేను నీకేమంటున్నానంటే, let my son go that he may serve me. అందుకే నా కుమారుని విడిచిపెట్టాలి, ఎందుకంటే తను నా సేవ చేయాలి. అలాగనగానే ఫారో ఏంటి భయపడిపోయాడా? లేదు. ఫారో అన్నాడు నేను విడిచిపెట్టను అన్నాడు. అలాగన్నప్పుడు మోషే భయపడిపోయాడా? లేదు. పదే పదే దేవుడు బలము ద్వారా తను వెళ్ళి ఆ ఫారో ముందు నిలబడి ప్రతిసారి ఇదే మాట చెప్పాడు, నువ్వు ఇజ్రాయెల్ని విడిచిపెట్టాలి, నువ్వు ఇజ్రాయెల్ని విడిచిపెట్టాలి. ప్రతిసారి మోషే ఫారో దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం జరిగింది? ఫారో బలహీనుడయ్యాడు. ఒకరోజు అలాంటి సమయం వచ్చిందంటే ఫారో ఓడిపోతున్నట్టుగా మన బైబిల్లో మనం చదువుతున్నాం, అన్ని కోల్పోతున్నట్టు మన బైబిల్లో మనం చదువుతున్నాం. అదండి రియల్ వార్ఫేర్ పొజిషనింగ్ అనేది. పొజిషనింగ్ అనేది మనం దూరం నుండి శత్రువుని చూడడం కాదు, మనం శత్రు పరిధిలోకి వెళ్ళి తనతో దేవుని వాక్యం ద్వారా మనం తనకి డిక్లేర్ చేయాలి. మనం ఆ దేవుని బలము ద్వారా, దేవుని విశ్వాసం ద్వారా మనం అక్కడికి వెళ్ళి మనం చెప్పాలి, ఇది నాది, ఇది దేవుడు నాకిచ్చాడు, ఇది దేవుడు నా జీవితంలో ఇచ్చిన ప్రణాళిక, ఇది దేవుడు నా జీవితంలో ఇచ్చిన ఆశీర్వాదం, నువ్వు దీన్ని విడిచిపెట్టాలి యేసు నామంలో. మనం ఎప్పుడైతే రియల్ పొజిషనింగ్లోకి ఎంటర్ అవుతామో, రియల్ స్పిరిచువల్ పొజిషనింగ్లోకి మనం ఎప్పుడైతే ఎంటర్ అవుతామో, అప్పుడే మనం ప్రతి ఒక్క ఆశీర్వాదాన్ని పొందుకోగలం, ప్రతి ఒక్క యుద్ధాన్ని మన జీవితంలో గెలుచుకోగలం.